బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా శుభ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుడు జూలై నెలంతా మనల్ని కాపాడి మరి అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాన్ని మనకు కలిగిస్తూ మనల్ని శోధన నుండి, శ్రమ నుండి, బాధ నుండి, వేదన నుండి మనల్ని తప్పిస్తూ మరి నూతనమైన నెలలో లేక ఆగస్టు నెలలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. దేవుని నామానికి స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మరి ఈ నెల వాగ్దానం సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అనే మాట రాయబడింది. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అనే మాట. దేవుని నుండి మనం అనేక మార్లు, అనేక సార్లు మరి దీవెనలను, ఆశీర్వాదాలను, మేలులను మనం ఆశిస్తూ ఉంటాం. అవన్నీ కూడా మనం పొందాలంటే మరి దేవుణ్ణి మనము ప్రేమించాలి. దేవుని ప్రేమించడం ఎలా అని అంటే, దేవుని ప్రేమించడము అంటే ఏదో బైబిల్ చదువుకోవడం దేవుని ప్రేమించడం కాదు, లేక వాక్యం వినడము దేవుని ప్రేమించడం కాదు, లేక ఆదివారం మాత్రమే మనం మందిరానికి వెళ్ళడం దేవుని ప్రేమించినట్టు కాదు. కానీ తన వాక్యాన్ని గైకొనుటే నన్ను ప్రేమించినట్లు అని యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. ఇలాగ తను ఎవరెవరైతే ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా మరి ఆస్తికి కర్తలుగా నేను చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మరి దేవుని నుండి దీవెనలు పొంది ధనవంతులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో యోబు ఒకడు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో మరి యోబుని గురించిన మరి ధనమును ధనాన్ని, అతనికి ఉన్న ఆస్తులు, అతనికి ఎంత హోదా ఉంది అనే విషయాలు అక్కడ రాయబడి ఉంది.
అంటే ఇవన్నీ కూడా అతడు ఎలాగ సంపాదించాడు అని అంటే, అతడు ఏ విధంగా సంపాదించింది ఏమి లేదు, కానీ దేవుణ్ణి ప్రేమించాడు. అంటే దేవుని మాటను గైకొన్నాడు, దేవుడు చెప్పింది చేశాడు. అందుకనే దేవుడు అతడున్న దేశమంతట్లో కూడా గొప్ప ధనవంతునిగా అతన్ని చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నీవు కూడా గొప్ప ధనవంతుడిగాను, గొప్ప దీవెనకర్తగాను, ఆశీర్వాదకరకుడుగాలని ఆశపడినట్లయితే నీవు కూడా దేవుని ప్రేమిస్తే దేవుడు తప్పక యోబును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆస్తికర్తలుగా చేస్తాడనే సత్యాన్ని గ్రహించాలి. కానీ చాలామంది మరి ఇలాగ ఏమి చేయరు, కానీ మరి గొప్పవారు కావాలని చెప్పి ఆశపడతా ఉంటారు. దేవుడు అలాగ చేయడండి. తన్ని ఎవరు ప్రేమిస్తారో వాళ్ళు మాత్రమే ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడనే సత్యాన్ని మీరు గ్రహించాలి. మనం అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నట్లయితే అబ్రహాం కూడా గొప్ప ధనవంతుడు ఆయను అనే మాట రాయబడి, ఇదంతా కూడా అతడు కూడా ఎలాగ సంపాదించుకున్నాడు అంటే దేవుని ప్రేమించటం వల్లనే దేవుడు అతన్ని ఆశీర్వదించి ధనవంతుని చేసినట్లు వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ నెలలో మీరందరూ కూడా గొప్ప గొప్పవారిగా దీవించబడాలని ఆశపడుతూ ఉన్నారా? అయితే దేవుని ప్రేమించండి, దైవ ఆశీర్వాదాలు పొందండి. దేవుడు అట్టి కృపను మా ప్రియ బిడ్డలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జయముగల మా తండ్రి, మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ ఆగస్ట్ నెలంతా కూడా మా ప్రియ బిడ్డలందరికీ మరి దీవెనకరంగాను వారికి మేలుకరంగా ఉండునట్లు చేయమని ప్రార్థన. నిజంగా నీ వాక్యంలో తెలియజేసినట్లు వారిని ప్రేమించి నట్లయితే మరి ఆస్తికర్తలుగా మరి నేను చేస్తానని సెలవిచ్చారు. మా ప్రియులు మరి యోబు భక్తుడు, అబ్రహాం భక్తుడు నిన్ను ప్రేమించి గొప్ప ధనవంతులైనట్లు మాకు తెలియజేశారు. మీ లేఖనాలు కూడా ఆ విధంగానే సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి మరి మా ప్రియులు కూడా అలాగ నిన్ను ప్రేమించి నీ నుండి దీవెనలు పొందునట్లు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి. ఈ నెలలో వస్తున్న శోధన నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి ప్రతి ఒక్కరిని కూడా విడిపిస్తూ మహిమ పొందుమని, వారికి మెండైన నిండైన దీవెనలు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. షాలోమ్.